Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకుంటే మనకు నేషనల్ ఫిషరీస్ జాబ్స్ డిపార్ట్మెంట్ లోపల జాబ్స్ అనేటివి ఉన్నాయి. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. ఎన్ఎఫ్డిబి హైదరాబాద్ నుంచి, నేషనల్ ఫిషరీస్ డెవల డెవలప్మెంట్ బోర్డ్ హైదరాబాద్ నుంచి మనకి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. కాబట్టి ఇది దానికి సంబంధించిన notification, age limit, selection process, apply process, so దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా చూడవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే National Fisheries Development Board, Department of Fisheries, Fisheries and Animal Husbandry and Dairying, Government of India, హైదరాబాద్లో వచ్చేసి P V N R Expressway, pillar number two thirty five, S V P N A P N P A post, Hyderabad. దీనికి సంబంధించి మనకు రాజేంద్ర నగర్లో ఉంది. ఇది రాజేంద్ర నగర్ ఆరంగర్ దగ్గరలో ఉంటుంది. సో వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వాకిన్ ఇంటర్వ్యూ అనేది మనకి ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం తొమ్మిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి దానికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఇందులో మనకు కాంట్రాక్టుల్ పోస్టర్స్ అనేది భర్తీ చేస్తున్నారు. వీటికి వన్ ఇయర్ లేదా ప్రాజెక్ట్స్ అయిపోయేంత వరకు కూడా తీసుకుంటారు. వీటికి సంబంధించి walk in interview for the following post consultants for N F D B అయితే హైదరాబాద్లో మనకు certificate verification at National Fisheries Development Board, Fish Building, pillar number two thirty five, P V N R Expressway, S V N P A post, Hyderabad five triple zero five two. ఉదయం తొమ్మిదిన్నరకి ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా ఆ మానిటరింగ్ అసిస్టెంట్ డిఎఫ్ డిఓఎఫ్కి సంబంధించి న్యూఢిల్లీలో ఒక పోస్ట్ ఉంది. ఆ దానికి సంబంధించిన New Delhi should present themself for certificate verification. Department of Fisheries, Ministry of Fisheries, Animal Husbandry and Dairying, first floor, Chandralok Building, New Delhi double one triple zero one by nine thirty A M twenty nine eight twenty twenty four అని ఇచ్చారు. దీనిలో మనకు ఉన్న ఉద్యోగాల్లో ఎఫ్ఐడిఎఫ్కి సంబంధించి మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్ ఎక్స్పర్ట్ ఒక వేకెన్సీ, మానిటరింగ్ అసిస్టెంట్ రెండు వేకెన్సీలు, కన్సల్ట్ కన్సల్టెంట్ గ్రేడ్ వన్ ఒకటి, కన్సల్టెంట్ గ్రేడ్ వన్ ఒకటి టెక్నికల్కి సంబంధించి, సీనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఒకటి, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఒకటి. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ఫైనాన్స్కి సంబంధించి కన్సల్టెంట్ గ్రేడ్ వన్ ఒకటి, administration finance consultant grade two ఒకటి, Hindi official language consultant grade one ఒకటి, అదేవిధంగా IT consultant grade one ఒకటి. ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. ఒక ఎఫ్ఐడిఎఫ్కి సంబంధించి మానిటరింగ్ అసిస్టెంట్ ఒక వేకెన్సీ మాత్రం మనకు న్యూఢిల్లీలో ఉన్న ఎన్ఎఫ్డిపిలో ఉంది. సో వీటన్నిటికి సంబంధించి అర్హతలు అవి చూసుకున్నట్లయితే ముందుగా మనకు consultant grade two admin and finance డివిజన్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
ఇనీషియల్లీ ఒక సంవత్సరానికి తీసుకుంటారు, తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. రెమ్యునరేషన్ వచ్చేసి thirty two thousand rupees salary అనేది వస్తుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి graduation commerce, business administration, C A inter, so minimum one year experience in Tally and M S Office software అని ఇచ్చారు. ఎంకామ్, సిఏ, ఎంబీఏ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో దీనికి సంబంధించి మనకు అదేవిధంగా హిందీకి సంబంధించి కన్సల్టెంట్ గ్రేడ్ వన్ కింద so age limit forty five years ఇచ్చారు. ఇది కూడా వన్ ఇయర్. రెమ్యునరేషన్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి master degree in Hindi from recognized university or board, knowledge of computer application in Hindi, typing అనేది ఇచ్చారు. పిహెచ్డి ఉంటే కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా IT డివిజన్కి సంబంధించి కన్సల్టెంట్ గ్రేడ్ వన్ కింద B E B Tech in C S E, I T, E C E, triple ఈతో minimum two years experience ఉండాలి, లేదా master degree in information technology, computer science, computer applications with minimum two years experience in I T support service, network management, I T portal ఉన్న వాళ్ళకి ఇస్తారు. Fifty three thousand rupees salary అనేది ఇస్తారు. వీటితో పాటుగా మనకి ఇంకా మానిటరింగ్ అసిస్టెంట్ హయ్యర్ గ్రేడ్ అది. సో దానికి సంబంధించి ఇంకా మనకు consultant, junior technical officer, senior technical officer, administration and finance డివిజన్కి సంబంధించి కా మనకు bachelor degree from recognized university ఇచ్చారు. సో ఏదైనా ఒక కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. గ్రాడ్యుయేట్ వీళ్ళకి ఫిఫ్టీ త్రీ థౌసండ్ రూపీస్ ఇస్తారు. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అదేవిధంగా మనకు junior technical officer thirty two thousand rupees salary ఉంటుంది. Forty five thousand forty five age అనేది ఇచ్చారు. ఎసెన్షియల్ వచ్చేసి M S C fish in tech fish biotechnology లేదా ఫిష్ మైక్రోబయాలజీ లేదా M S C in life sciences biotechnology microbiology ఉండాలి. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సో దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా సీనియర్ టెక్నికల్ ఆఫీసర్కి అయితే మనకు ఫార్టీ ఫైవ్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. Fifty three years fifty three thousand rupees salary ఉంటుంది. P H D M F S C in fish biotechnology, fish microbiology లేదా పిహెచ్డి లేదా M S C in life sciences biotechnology microbiology ఇచ్చారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి minimum two years laboratory experience in biotechnology, bioinformatics సంబంధించి ఉండాలని ఇచ్చారు. సో అదేవిధంగా మనకు grade one consultant technical division సంబంధించి మనకు fifty three thousand rupees salary ఉంటుంది. Sixty five years age limit ఇచ్చారు. Bachelor degree from recognized university ఇచ్చారు. ఐఆర్డిఏఐ సర్టిఫికేషన్ కావాలి అనేది మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించి అదేవిధంగా మనకు ఆ టెక్నికల్ డివిజన్ సంబంధించి కన్సల్టెంట్లో ఫిఫ్టీ త్రీ థౌసండ్ రూపీస్ శాలరీతో forty five years age limit ఇచ్చారు. Master degree in fisheries science M F S C, two years field experience అనేది కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు మానిటరింగ్ అసిస్టెంట్ సంబంధించి forty five forty five years ఇచ్చారు. బీఈ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. Fifty thousand rupees salary, three years experience అనేది అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు మానిటరింగ్ అండ్ ఎవల్యూషన్ ఎక్స్పర్ట్ సంబంధించి master degree in fisheries science, M F S C and P H D వీళ్ళకి సంబంధించి one lakh twenty five thousand rupees salary ఉంది. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు So ఇవన్నీ కూడా కాంట్రాక్చువల్ పోస్టులు ఎన్ఎఫ్డిబి హైదరాబాద్, భువనేశ్వర్, గౌహతి, డిఎఫ్ఓ న్యూఢిల్లీకి సంబంధించి ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా టూ సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫోటో తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనం ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. Name of the candidate black లెటర్స్లో, passport size photo upload చేయాలి, పేస్ట్ చేయాల్సి ఉంటుంది. Father's name, husband name, so date of birth, age, qualifications, address, education experience, self declaration. So ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.